Happy money morning all of you.
Happy money morning.
Happy money morning sir.
Happy money morning sir.
Start చేద్దాం. కెమెరాస్ ఆన్ చేయండి, ఆడియన్స్ మ్యూట్ చేయండి.
Happy money morning sir.
Happy money morning. 1 hands రెండు గట్టిగా రబ్ చేయండి. మీ కళ్ళు పెట్టుకోండి. ఆ ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి. విజయలక్ష్మి గారు.
హ్యాపీ మనీ మార్నింగ్ అండి.
హ్యాపీ మనీ మార్నింగ్ అండి.
ఇవాళ వచ్చేసి పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒక వెలుగులా కనిపించండి, దీపం వెలుగు.
Very good.
దీపం వెలుగులాగా వచ్చి ఆ ఎనర్జీ వచ్చేసినట్లు అయింది. ఓంకారం చెప్పేటప్పుడు అండి మేఘాలలో ఎక్కడో చివరగా చుక్కలా కనపడుతుందండి. దగ్గర దగ్గరకి వెళ్ళేటప్పుడు శివలింగం మంత్రాలు వినపడుతున్నాయి. ఆ మంత్రాలతో పూజ చేస్తుంది ఎవరా అని చూస్తే మీరు చేస్తున్నారండి.
Very good. Already నేను చేశాను ఆల్రెడీ.
అభిషేకం చేస్తున్నారు. సరే వచ్చారు కదా అని నా చేత కూడా చేపించారండి అభిషేకం.
వెరీ గుడ్.
మేఘాల్లో అట్లా కనిపించిందండి. ఇంకా వచ్చేసి యాన్సిస్టర్స్ హీలింగ్ అప్పుడు నేను అత్తయ్య గారికి ఫర్గివ్నెస్ చెప్పాను కదండి.
అవునండి.
ఆమెలో చూసినప్పుడు మా నాయనమ్మ కనిపించిందండి.
వెరీ గుడ్ అండి.
అంటే అలా మ్యాజిక్ లాగా జరుగుతుంది. అంటే ఆమె మీద కోపం పోవాలని మరి ఇష్టమైన వాళ్ళ ఫేస్ కనపడుతుందో ఏమో అర్థం కావట్లేదు. ఆఫీస్లో కూడా అలా, ఆఫీస్లో కూడా ఎవరి మీద కోపం వస్తే మన అమ్మాయి ఫేస్ లాగా అలా ఇష్టమైన ఫేస్లు కనపడుతున్నాయండి.
మనకి ఇష్టం. చెప్పండి. వెరీ గుడ్ అండి. అంటే వాళ్ళ కోపం పోయితే అలా కనిపిస్తుంది.
అలా ఉందండి. మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మామూలుగా 10% గురువు గారికి, 10% బాబా గారికి. ఇలా వచ్చేసి ఆటోలో బట్టలు పెంచమని వస్తారండి ఇళ్ళమ్మటి. అలాదే ఎక్కడో అడ్రస్ కనుక్కొని ఆ పిల్లలకి ఎంతమంది ఉన్నారో ఆ పిల్లలకి బట్టలు కొని ఇచ్చామండి.
Very good.
ఇంకా జనవరి 1కి షాపింగ్ అండి. ఇది నాకు వచ్చేసి గోల్డ్ షాప్కి వెళ్ళి పగడాలతో చెవలయ్యను, పగడపు ఉంగరం ఒకటను, పగడపు గొలుసు ఒకటి, పగడాలతో చేసినవి తీసుకున్నామండి ఇవాళ. మా అమ్మాయికి ఒక చైనను, గాజులు తీసుకున్నాను.
Very good.
షాపింగ్ వచ్చేసి మా వారికి బట్టలు, మా అబ్బాయికి బట్టలు తీసుకున్నాను. జనవరి 1 షాపింగ్ అయిపోయింది.
వెరీ గుడ్ అండి.
ఓకే సార్, thank you అండి.
Thank you అండి. సంగీత గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
అంతా పాజిటివ్ ఉంది సార్. అయితే ఈరోజు మార్నింగ్ ఎట్లా అంటే, మార్నింగ్ తెల్లవారుజామున లేచేటప్పుడు మా మామయ్య మా ఆయనకు మంచి పర్సనల్ కారు గిఫ్ట్ ఇచ్చిండట.
ఏం ఇచ్చారండి?
కానీ car Fortuner car, తనకి ఇష్టమైన కార్.
Very good.
అంటే ఆయన ఇప్పుడు లేరు. కానీ కాకపోతే నాకు ఎట్లా అంటే మా మామయ్యది ఇంట్లో ఏదైనా విశేషం జరిగినప్పుడు నాకు ఖచ్చితంగా కనిపిస్తాడు సార్ ఆయన. చనిపోయినప్పటి నుండి కరెక్ట్గా కనిపిస్తాడు. వీళ్ళు ఎవరితో మాట్లాడట కానీ నాతో మాట్లాడతాడు.
అంటే ఎవరి మీద ప్రేమ ఉంటే వాళ్ళు కనిపిస్తారండి.
మా అత్తమ్మ కనిపిస్తాడట కానీ మా అత్తమ్మకు ఏం మాట్లాడట. కానీ కాకపోతే ఆయన చనిపోయిన రోజు ఇట్లా మనం బియ్యం ఇచ్చుకుంటాం చూడండి, పెద్దలకు బియ్యం ఇచ్చినప్పుడు పెద్దమ్మ రోజు, అప్పుడు చనిపోయిన రోజు ఇక మా ఆయన మా ఆడపడుచు వాళ్ళందరూ కలిసి గ్రాండ్ గా చేస్తారు.
అవును.
అంటే మంచి ఆయనకు నచ్చిన వంటలన్నీ చేపించి పెడతాడు అన్నమాట.
Very good.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సార్, ఈ రోజు నాకు మొత్తం ఇదంతా గుంజింది, లాగేసింది ఇదంతా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నొసటక్కడ లాగినట్టు,
ఎక్కడండి? THIRD EYE. అది యాక్టివేట్ అయ్యింది అలా అనిపిస్తుంది. ఏం కాదు.
అదే లాగినట్టు అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకటి పాత పురాతనమైన గుడి ఉంది కానీ అలా శివలింగం ఉండినట్టు కానీ అది ఇప్పుడు లేదు. అది ఇప్పుడు లేదు కానీ నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు. కానీ కాకపోతే నాకు ఇప్పుడు నాకు అదే చదివి థాట్ వచ్చింది, అలా శివలింగం పెట్టాలి అని. ఈ రోజు వచ్చింది అది.
పెట్టండి, ఏం కాదు. శివుడి బ్లెస్సింగ్స్ వస్తాయి.
అది వచ్చింది. అట్లా ఆలోచన వచ్చింది. అంత పాజిటివ్ ఉంది సార్. అంటే నాకు వచ్చిన దాంట్లోకి వెళ్ళి నేనే స్వయంగా ఆ గుడికి శివలింగాన్ని ఇచ్చుడు, ప్లస్ మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు అక్కడ రోజు దండం పెట్టుకొని పోవుడు, అంత Positive sir.
వెరీ గుడ్. చేయండి, ఏం కాదు. సక్సెస్
అంతా బాగుంది. Thank you sir.
Okay అండి. Thank you.
కానీ కాకపోతే సార్ నాకు అప్పుడు సెషన్కి ఇప్పుడు సెషన్కి అయితే ఒక మాట చెప్పాలంటే నాకు నెగిటివ్ ఆలోచనలు అనేది అసలు అత్తలేవు సార్.
గ్రాడ్యువల్‌గా హీల్ అవుతున్నారండి.
నెగెటివ్ ఆలోచనలు అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయినాయి. మైండ్ కూడా ఎంత ఎట్లా అంటే అసలు ఎట్లా చెప్పాలో అర్థం అవుతుంది మొత్తం.
పూర్తిగా తగ్గిపోతాయి.
అసలు ఏం లేదు, నార్మల్గా ఉంది అంతే, బాగుంది.
Very good. మీరు హీలింగ్ అవుతున్నారు కాబట్టి మీకు క్లారిటీ తెలుస్తుంది. కొందరికి 1 వీక్ పడుతుంది, కొందరికి 10 డేస్ పడుతుంది, కొందరికి 21 డేస్ పడుతుంది. కానీ ఖచ్చితంగా అవుతారు.
Okay.
Okay. Thank you. చక్కగా Heal అవుతున్నారు.
Thank you sir.
అదే కంటిన్యూ చేయండి. శిల్ప గారు.
Okay.
Happy money morning sir.
Happy money morning అండి.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం సార్ మేమైతే.
ఓకే అండి.
Thank you sir. First of all sir, starting నుంచి ఎండింగ్ వరకు నా THIRD EYE ఇదంతా ఫేస్ అంతా చాలా కూల్ గా ఉంది సార్ నాకైతే ఈరోజు. అసలు Prayer అసలు ఇంకా ఓంకారం చెప్పేటప్పుడు అయితే గిన ఎంత ఐస్ ఐస్ అయిపోయింది సార్ నా హెడ్ అయితే గిన, చాలా చల్లగా.
Very good.
అసలు ఏది ఆలోచనలు నిజంగా ఎక్కడికి వెళ్ళినా ఏ థాట్స్ మాత్రం రావు సార్. రియల్ గా చెప్తున్నాము, ఎక్కడ గుడికి వెళ్ళినా కూడా ఇది కోరిక కోరుకోవాలని కూడా ఆలోచన రావట్లేదు సార్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండవలసిన మనిషికి ఇదే కోరిక అనుకుంటాను నేను ఏదైనా. అసలు ఎక్కడికి వెళ్ళినా ఏం పని చేసినా ఏం చేసినా ఎంత పీస్ఫుల్ గా అన్ని పనులు కూడా నిజంగా నేను ఈ పనిలో ఈ సెక్షన్కి వచ్చినప్పటి నుంచి చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే first of all.
Very good.
ఎందుకంటే మా పనులన్నీ టకటక టక జరిగిపోతా ఉంటే మైండ్ కూడా ఎంత రిలాక్స్ గా మా పనులు కూడా అంతే కూల్ గా అయిపోతున్నాయి. అంటే ఎప్పుడు అనుకోకుండా ఇప్పుడు అనుకున్నా ఇప్పుడే, ఎప్పుడు అనుకున్నా అప్పుడే. బట్ ఈ దీంట్లో వచ్చిన తర్వాత మాత్రం ఎవరికైనా కొంచెం ఏమైనా గిల్ట్గా ఫీల్ అయిన వెంటనే వెంటనే ఫర్గివ్నెస్ చెప్పేస్తాను సార్. రియల్ గా నిన్న జరిగింది రియల్ గా వెంటనే ఫర్గివ్నెస్ చెప్తూ నేను పని చేస్తూ ఫర్గివ్నెస్ ఒక 2 minutes 3 minutes చెప్పేసాను సార్ ఆమెకి. ఎందుకో ఆమె అలాగేమో నా ఆంటీ అన్నాను సార్, అంతే, మళ్ళీ ఏమి అనలేదు. ఆంటీ అన్నాను.
హుహు.
ఆమె ఏం ఫీల్ అయిందో, ఆంటీ అయింది ఆంటీ అని, సరే అని నేను సైలెంట్ అయిపోయాను. ఎందుకో ఆంటీ అన్నందుకు గిల్ట్ ఫీల్ అయిందని వెంటనే ఫర్గివ్నెస్ చెప్పాను సార్. తిరిగి ఇంటికి వెళ్ళే టయానికి అంతా తనే మాట్లాడిచ్చింది నన్ను.
Very good.
తనే వచ్చి మాట్లాడిచ్చింది మళ్ళీ. నేను రియల్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పేసాను. Thank you sir మాకు నేర్పించినందుకు అని.
Thank you.
చాలా హ్యాపీగా ఉంది సార్. తర్వాత ఈ రోజు అయితే ancestor healing, father mother healing, blessing కూడా చాలా రియల్ గా చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ ఫర్గివ్నెస్ యాన్సిస్టర్స్ కి హీలింగ్ చేసేటప్పుడు, ప్రేయర్ చేసేటప్పుడు చాలా రిలాక్స్ గా అవుతున్నాం సార్. నేనైతే చాలా రిలాక్స్, అసలు ఏ థాట్స్ లేదు, ఏది లేదు. వాళ్ళు వచ్చి అలా ఆశీర్వాదం చూస్తుంటే కూడా చాలు మనసులో చాలా నిండిపోతుంది సార్. వాళ్ళ హ్యాపీనెస్ కి మా హ్యాపీనెస్ కి చాలా ఫీల్ అవుతున్నారు సార్ వాళ్ళైతే. తర్వాత ఇంకొకటి ఏం జరిగిందంటే సార్, మేము సాటర్డే సెక్షన్ అయిపోయింది కదా, నైట్ మేము వెళ్ళాలని మీకు చెప్పాను సార్. ఈరోజు నేను షాపింగ్ చేయాలన్నాను కదా మీతో మార్నింగ్.
అవునండి.
ఈవినింగ్ అంతా నేను ఎప్పుడు కంపల్సరీ హార్ట్ఫుల్ గా ఫీల్ అవుతాను సార్. ఈవినింగ్ అంతా ఎవరో ఒకరు నాకు గిఫ్ట్ రూపంలో ఇస్తుంటారు సార్, అది ఎందుకో తెలియదు. పోయినసారి సరోజ మేడం గారు కూడా అంతే, వాళ్ళు బట్టలు పెట్టామంటేనే వెంటనే నాకు డ్రెస్ వచ్చింది.
మంచిదే కదా!
నిన్న నేను డ్రెస్ తీసుకోవాలి, శారీ తీసుకోవాలా, అదే నా దగ్గర ఇది క్లాత్స్ ఉన్నాయి, దానికి లైనింగ్ తీసుకురావాలని వెళ్ళాను సార్. వెళ్ళిన వెంటనే ఇంటికి వచ్చిన తర్వాత నాకు కాల్ చేసేసి ఇలాగా SAREE GIFT వచ్చింది రా అని చెప్పారు. అంటే విఐపీస్ ఇక్కడ ఫంక్షన్స్ చేస్తారు సార్, నేను అటెండ్ కాలేదు దానికి. నేను చెప్పుకున్నాను అక్క నాకు రావడానికి వీలు కాలేదు అని చెప్పి, వాళ్ళేమో నా పేరు రాయించారు, నాకు తెలియదు, వాళ్ళు చెప్పలేదు నాకు. నా పేరు రాయించారని కూడా నాకు అసలు కాన్సెప్ట్ కూడా లేదు, దానిపైన ఆలోచన కూడా వదిలేస్తాను. సరే వెళ్ళలేదు కదా అని వదిలేస్తాను. వదిలేసిన తర్వాత నేను 7 అయ్యింది సార్, అక్క రావాలా ఇప్పుడు వచ్చాను అంటే, లేదులే రావద్దులే నీ పేరు కూడా మెన్షన్ చేయించాము. అసలు నాకు థాట్ లేదు సార్, నా పేరు మెన్షన్ చేయించారని కూడా నాకు తెలియదు. తర్వాత వెంటనే వాళ్ళు మెన్షన్ చేయించాము అన్నారు. సరే అన్నాను. నిన్న సండే రమ్మని ప్రోగ్రామ్ చెప్పారు. నేను సండే ట్రిప్కి వెళ్ళాలి. అరే సండే రమ్మని చెప్పారు కదా, ట్రిప్ ఉంది ఏమో యూనివర్స్ నువ్వే యూనివర్స్ ఎలాగైనా చేసేసుకొని వదిలేస్తాను సార్. తర్వాత సాటర్డే ఈవినింగ్ 7 o'clock అంతా ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళు. అదే చీర కట్టుకొని రమ్మని చీర ఇచ్చేసి ఆ చీర కట్టుకొని రమ్మని ప్రోగ్రామ్ పెట్టారు. అంటే సాటర్డే ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది, సండే నా ట్రిప్ కంప్లీట్ అయింది. అంటే నేను ఆలోచన చేసేదంతా డివైన్ బ్లెస్సింగ్, నేను ఏం ఆలోచన చేస్తే అది జరుగుతుంది ఇక్కడ అని ఖచ్చితంగా నమ్మాల్సిందే సార్ ఇది మాత్రం నేనైతే. ఎందుకంటే నా కళ్ళెదురుగా అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా 1000కి కాదు అసలు ఏ పర్సెంటే లేదు నమ్మడానికి, ఫుల్ఫిల్ ఆఫ్ మైండ్ ఒకటి ఉంటే చాలు నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Very good.
తర్వాత ఈరోజు మనీ కౌంటింగ్ లాస్ట్ చాలా బాగా అనిపించింది సార్. ఎందుకంటే నా గోల్డ్ అంతా బయటకు తీసేస్తాను, రోజు రోజుకి దానికే ప్రేయర్ చేసేస్తున్నాను సార్. ఓపెన్ చేసి ప్రేయర్ చేసుకొని నా అక్కడ ఎలా వెళ్ళి తీసుకొని రావాలో అలా రిసీవ్ చేసుకుంటున్నాను సార్. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సార్. ఏ థాట్స్ లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్స్ఫుల్ గా thank you, thank you, thank you so much sir మీకైతే.
Thank you అండి. మీకు THIRD EYE ద్వారా వచ్చిందంటే THIRD EYE ACTIVATE అవుతుందండి.
Thank you.
అది మీకు SAREE GIFT వచ్చింది కదా శనివారం.
అవును సార్, సాటర్డే సార్. అసలు అనుకోలేదు సార్ నేను. మీకన్నా నేను షాపింగ్ చేస్తాను సార్ ఈరోజు, రేపు సండే ట్రిప్కి వెళ్ళాలని అని వెంటనే సాయంత్రం 5:30 కంతా కాల్ వచ్చేసి శారీ చేసాను. ఎలాగుంది?
వెరీ గుడ్ అండి. ఎప్పుడైతే మీరు హార్ట్‌ఫుల్‌గా హీల్ అవుతున్నారో, హార్ట్‌ఫుల్ ఫీల్ అవుతున్నారో, మీకు కావాల్సినవి మీకు ఆటోమేటిక్‌గా వస్తాయండి. గిఫ్ట్‌లే కాదు, డబ్బులు కూడా వస్తాయి. మనం నమ్మాలి. నమ్మితే ఆటోమేటిక్‌గా అన్నీ మన ఖాతాలోకి వస్తాయండి. ఓకేనా? హ్యాపీగా ఉండండి. Keep continue. Thank you.
Thank you sir, thank you so much.
Saroja గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
ఈరోజు ఓంకారము చేసేటప్పుడు సార్ నల్లటిది శివలింగం కనపడ్డది సార్. మామూలుగా ఇట్లానే ఉండేది.
Very good.
మనకేమో ఇట్లా ముందుకి ఇట్లా ఉంటుంది కదా దార పోసేటప్పుడు, అట్లా కాకుండా మామూలు శివలింగం అభిషేకం అవుతున్నట్టు కనిపించింది సార్ ఈరోజు. నిన్న మత్తు సార్, అసలు ఎందుకో మత్తు, అసలు నిద్ర, అసలు నిద్ర పోవాలని నిన్న.
ఎక్సలెంట్ అండి.
అసలు నేను మధ్యాహ్నం పడుకోను సార్, ఎప్పుడైనా పడుకోను అసలు మధ్యాహ్నం. మాకు మళ్ళా 2:30 నుండి 4:30 వరకు, ఇది 3:30 వరకేమో మెడిటేషన్ ఉంటుంది, తర్వాత సత్సంగం ఉంటుంది సార్. అసలు ఎప్పుడు పడుకోను. అసలు ఆ మెడిటేషన్ చేసిన తర్వాత సార్ సత్సంగం అవుతుందిగా పక్కన ఫోన్ పెట్టేసా, అసలు పడుకోని సార్. 6కి లేసాను సార్. అసలు నేను ఎప్పుడు పడుకోను సార్ అసలు. మా వారు వచ్చి అంటున్నారు, ఏంటి నువ్వు అసలు ఎప్పుడు పడుకోవు కదా ఇట్లా పడుకున్నావేంటి? అసలు అంతా మత్తుగా నిద్రపోయాను సార్ నిన్న. మరి ఎందుకు వచ్చిందేమో అర్థం కాలేదు.
హీలింగ్ ఎనర్జీ ఓవర్‌ఫ్లో అయితే మత్తొస్తదండి.
అంతేనా సార్? మళ్ళా నైట్ కూడా అంతే సార్.
ఎప్పుడైతే మొత్తం లెగలేమండి.
7 అసలు లేవాలంటే లేవబుద్ధి కావట్లే. అసలు ఎవరైనా వండి పెడితే బాగుండు, తెచ్చి పెడితే బాగుండు అని అనిపిస్తుంది నిన్నైతే.
<chuckles>
నిన్న మధ్యాహ్నం మా బాబు హైదరాబాద్ నుండి వచ్చాడు సార్. నైట్ ఆయనకి దోశలు పోసిచ్చేసి నేను తినేసి ఇంకా మా వారికి మామూలు చపాతీ చేసిచ్చేసి కొంచెం మెడిటేషన్ చేశారు సార్. మెడిటేషన్ చేసి పడుకుంటా. అసలు మత్తు నిన్నంతా ఎందుకో చాలా మత్తుగా ఉంది సార్.
ఈ రోజు కూడా ఉంటదండి కొంచెం.
అసలు ఎందుకో చాలా మత్తుగా ఉంది. ఈరోజు అట్లా కనపడింది సార్ నాకు. మామూలుగా మనం క్షమాపణలకేమో మా వారికిను మా పిల్లలకి చెప్పుకున్నాను సార్. వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఏమో మామూలుగా వాళ్ళకి ఇచ్చాను, ఇచ్చే వాళ్ళకి. అయితే మీరు ఇదే తాత ముత్తాతలు అది చెప్పారు కదా సార్, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని.
అవునండి.
అప్పుడైతే ఇది సూర్యుడు సార్ మొత్తం ఇట్లా వెలుతురు, మనం ఇట్లా సూర్యుడు ఇట్లా రౌండ్ గీసి ఇట్లా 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 గీతలు పెడతాం చూడండి సార్ సూర్యుడికి మామూలుగా ఫోటో అట్లా కనిపించింది సార్ నాకు.
అవునండి.
ఇక్కడ ఇదంతా కొంచెం రోజు అట్లా పెయిన్ గానే ఉంటుంది. ఇక్కడ మధ్యలో కనిపించింది సార్ సూర్యుడు. వాళ్ళ blessings,
అది THIRD EYE activate అయ్యే ముందు అలా ఉంటదండి. కానీ తగ్గిపోతారు.
బ్లెస్సింగ్స్ తీసుకోండి వాళ్ళది అని అన్నప్పుడు సార్, మా నానమ్మ వాళ్ళందరినీ అట్లా ఊహించుకున్నాను. మా నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య వాళ్ళందరినీ ఊహించుకొని అసలు బ్లెస్సింగ్స్ తీసుకునేటప్పుడు అప్పుడు అన్నప్పుడు మటుకు అసలు ఒళ్ళు జలదరించింది సార్. అట్లా సూర్యుడు కనిపించేసేసి మళ్ళా చిన్న బాల్ లెక్క అయిపోయి వెళ్ళిపోయింది సార్. అది చాలా హ్యాపీ అనిపించింది నాకు. ముక్కోటి దేవతలకి అప్పుడు చేసిన అప్పుడు అనుకోమన్నప్పుడు కూడా ఇట్లేంటి కొంచెం ఇట్లా జలక్ లెక్క వచ్చేసింది సార్, బాడీలోకి జలక్ లెక్క వచ్చేసింది. మనీ కౌంటింగ్ కూడా మంచిగానే అయింది సార్.
బ్లెస్సింగ్స్ వస్తున్నాయండి మీకు.
మనీ కౌంటింగ్ కూడా.
అయితే యాక్చువల్‌గా ఇగ చారిటీకి, సార్‌కి వీళ్ళందరికీ తీసేసాను సార్. గోశాలకి వీళ్ళందరికీ తీసేసి, ఆ తర్వాత మా ఫ్రెండ్స్ ఉన్నారు గదా ఇద్దరు. మేము ఈ రోజు మటుకు మేము ముగ్గురమే డ్రైవర్‌ని తీసుకొని, కార్ తీసుకొని సార్, ఇది పిల్లలకి నేను అదే బుక్సును అవి చదువుకోమని పంపించా కదా సార్. బుక్సును, బట్టలు అవన్నీ ఇచ్చి అక్కడికెళ్ళాం సార్ వాళ్ళని తీసుకొని.
అవునండి.
అయితే ఇంట్లోనే అది ఫుడ్ ప్రిపేర్ చేసాము. మా వంటలక్క ఉందిగా, ఆ పులిహోర ఆమె చేసింది. రవ్వ కేసరి చేసింది సార్. ప్యాక్ చేసేసాం. అయితే వాళ్ళకి ఫోను చేసి చెప్పామనమాట.
ఓకే.
మీరు మధ్యాహ్నం మేము ఫుడ్ ప్రిపేర్ చేయకండి. మేము వస్తున్నాం తీసుకొనని ఫోను చేసి చెప్పాం సార్. ఎంతమంది పిల్లలుంటారంటే వాళ్ళు చెప్తే అంతకంటే ఇంకో 10 ప్యాకెట్లు ఎక్కువ తీసుకొని వెళ్ళాం సార్. వెళ్ళి అక్కడ అందరికి డిస్ట్రిబ్యూట్ చేసేసాం. తర్వాత హెడ్ మాస్టర్‌కి, టీచర్స్‌కి అందరికి మొత్తం. ఇంకేమైనా మిగిలినవి ఉంటే వాళ్ళకి ఇచ్చేసాం. ఇంకెవరైనా ఉంటే ఇచ్చేయండి. మీకు తెలిసిన వాళ్ళని ఇచ్చేసాం సార్. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మా ఫ్రెండ్స్ కూడా, "అబ్బా! నువ్వు ఇంత ఇట్లా చేస్తున్నావా సేవలు చాలా బాగున్నాయి" అని వీళ్ళు కూడా చాలా నన్ను అప్రిషియేట్ చేశారు సార్. చాలా మంచిగా చేస్తున్నావని. అక్కడ నుండి ఈ సిద్దిపేట అవతల వృద్ధులాశ్రమం ఉంటే అక్కడికెళ్ళాం సార్. అక్కడికెళ్ళేసి సాయంత్రం వరకు వాళ్ళతోనే గడిపాం సార్. అక్కడ ఫుడ్ డొనేట్ చేశాను. చేసిన తర్వాత అక్కడ వాళ్ళు వంటలవి ఇగ మా వంటలక్క కూడా దూరింది ఆమె. దూరితే వాళ్ళతో పాటు వంటలు చేసింది. అక్కడ తినేసాం సార్ వాళ్ళతో పాటు. చాలా కబుర్లు సార్ వాళ్ళతోటి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అప్పుడప్పుడు వస్తుండండమ్మా నెలకొకసారైనా అని అన్నారు సార్. వాళ్ళతో అయిపోయిన తర్వాత ఫామ్ హౌస్‌కొచ్చాం సార్. ఫామ్ హౌస్‌కొచ్చేసి మామూలు నైట్ టిఫిన్ చేసేసుకున్నాం. ఇడ్లీ ఇడ్లీ చేసింది. చేసేసుకున్నాం. తిన్నాం సార్. చాలా హ్యాపీ సార్. అయితే ఈ రోజు మటుకు మేము ముగ్గురమే వెళ్ళాం సార్. డ్రైవర్‌ని తీసుకొని వెళ్ళాం కార్‌లో. మా కార్‌లో నెక్సాన్ కార్‌లో వెళ్ళాం. చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. అటండి ఏ రోజు ఏ రోజు హ్యాపీ అనిపిస్తుంది. ఎనర్జీ వస్తుంది. ఇదివరకు నా దగ్గర ఇది కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా సార్. నాకు ఇదివరకు వంట చేయాలన్నా, ఎవరన్నా వచ్చినా స్టవ్ దగ్గర నిల్చోవాలన్నా బాగా విసుగొచ్చేది సార్. విసుగంటే నొప్పులకి నిల్చోలేక. ఇప్పుడు ఎంత నొప్పులున్నా గాని అసలు 2 గంటలైనా స్టవ్ దగ్గర నిల్చొని చేస్తున్నా సార్.
అవునండి.
అసలు హ్యాపీగా ఇక అక్కడ ఉండి స్టవ్ దగ్గర ఉండి పాటలు పాడుకుంటూ హ్యాపీగా చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా హ్యాపీ సార్. చాలా thank you sir. అంటే మనిషిలో మార్పు అనేది హార్ట్‌ఫుల్‌గా మనం ఇప్పుడు ఇదివరకి చేసినప్పుడు ఏదైనా చేసినప్పుడు మామూలుగా చెయ్యాలి కదా అని.
Very good.
ఇప్పుడు అట్లే కాదు సార్. మనం చెయ్యాలా బాధ్యత ఉంది కదా అని హార్ట్‌ఫుల్‌గా అన్నమాట. మన హృదయం నుండి వచ్చినట్టుగా హార్ట్‌ఫుల్‌గా చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. వీళ్ళు మన వాళ్ళే కదా! వీళ్ళందరూ వేరే వాళ్ళు కాదు కదా! అనే ఫీలింగ్ వస్తే చాలా బాగుంటుంది సార్. చాలా బాగుంది sir. Thank you sir. Thank you so much sir.
<chuckles> చాలా చక్కగా హీల్ అవుతున్నారు. చెప్పా కదా! నిద్ర మత్తొస్తే హ్యాపీగా పడుకోండి. నిద్ర ఆపుకోవద్దు.
Okay sir.
ఓకేనండి.
ఫస్ట్ 2 మంత్స్ కంటే ఇప్పుడు స్టార్ట్ అయింది చాలా ఎనర్జిటిక్‌గా అనిపిస్తుంది సార్. ఎందుకంటే
కొద్దిగా మత్తొచ్చినప్పుడు హ్యాపీగా పడుకోండి, ఏం కాదు. అలా దాహం వేస్తది, వాటర్ తాగండి ఫుల్‌గా.
సరే thank అయితే మా అమ్మాయిది ఇవి జూనియర్ అసిస్టెంట్‌ది అది ఊకే క్యాన్సిల్ అయితుంది సార్ ఎగ్జామ్‌ది.
ఓకే.
ఆమె లీవ్ పెట్టుకునే ఉంది 1 మంత్.
హ్మ్.
1 ఇయర్ నుండి క్యాన్సిల్ అయితూ, క్యాన్సిల్ అయితూ వస్తుంది సార్.
ఓకే అండి.
అయితే వాళ్ళకి ఇప్పుడు హాస్పిటల్ నుండి చాలా మందికి లేడీస్‌కి మైనింగ్‌కి చేశారు సార్. మైనింగ్‌కి చేస్తే అంతకుముందు 3 మంత్స్ లీవ్ పెట్టుకుందామె. లీవ్ పెట్టుకుంటే ఆ తర్వాత అదే ఎగ్జామ్ మొన్న రాసింది 45 మార్క్స్ ఆమె చదవకుండానే ఎళ్లి రాసింది సార్. అప్పటికైనా 45 వచ్చాయి గానీ ఇంకా దాంట్లో వద్దులే అనుకోని గవర్నమెంట్ దాంట్లో దీంట్లో ఉంటేనే అదే క్వార్టర్ ఫెసిలిటీస్ అవన్నీ ఉంటాయి కదా సార్.
ఓకే అండి.
మైనింగ్ దాంట్లో ఉంటాయి అనేసి ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అది వస్తే మటుకు ఎక్కడ కాల్చడానికి ఉండదు కదా, హైదరాబాద్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే అయిపోద్ది అని ఆలోచన ఉంటే అదేం పోస్ట్ పోన్ అవుతుంది సార్.
అవునండి.
ఆమె ఇప్పుడు కూడా లీవ్ పెట్టుకుంది. అక్కడ చెయ్యలేక అంతా మగవాళ్ళు ఉంటారు కదా సార్ మైనింగ్ అంటే.
అవునండి.
వాళ్ళందరిలో చేయలేక ఆమె అంతకుముందు 3 మంత్స్ పెట్టుకుంది సార్ దసరా అప్పుడు. మళ్ళీ ఇప్పుడు 1 మంత్ పెట్టుకొని స్టడీ చేస్తుంది. కొంచెం ఆ ఎగ్జామ్ తొందరగా అయిపోతే ఆమె కూడా నెక్స్ట్ ఇయర్ అటు హైదరాబాద్ అయిపోతే పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది సార్ ఇక స్టడీ అది అసలు. ఆ మైనింగ్ ఏరియా అంటే అది మంచిగా ఉండదు సార్, అంతా గలీజ్ ఏరియా అసలు. భూపాలపల్లి అంటేనే అంత గలీజ్ ఏరియా సార్ కొంచెం అంతా వాళ్ళ ఉంటారు కదా లంబాడీస్ వాళ్ళంతా.
హ్మ్. నేను ఆ లోపలికెళ్ళి చూసానండి. మైనింగ్స్‌లోకి లోపలికెళ్ళి.
సార్.
సింగరేణి కాలేజ్‌లో ఉన్నప్పుడు ఎళ్లి చూసానండి నేను. అర్థమవుతుంది నాకు. ఏం టెన్షన్ పెట్టుకోకండి.
సరే. నేనే ఫోన్ చేసి మీతో మాట్లాడదాం అనుకున్నా. అసలు నేను నిద్రపోయా. నిన్నదే చేద్దాం అనుకున్నా.
మీ ఇవాళ పడుకోండి.
తర్వాత చేస్తాను మీకు.
ఇవాళ ఫోన్ చేయండి. ఈరోజు పడుకోకండి ఇంక. చేస్తే పడుకుందురు గాని.
<laughs> సరే sir.
ఓకేనా?
Thank you sir.
Okay. 10 దాటాక ఫోన్ చేయండి. 10 దాటాక.
సరే సార్.
ఓకే. మాధవ్ గారు. ఆడియో మ్యూట్‌లో ఉందండి. Happy money morning.
ఆ! ఈరోజు ఓంకారం చేస్తుంటే ఇట్లా కళ్ళు మూసుకున్న తర్వాత సడెన్‌గా మెరుపు లెక్క ఈ ఇండ్లకెళ్ళి షాకొస్తే జలకరిచ్చింది సార్.
ఏదో గుడ్ న్యూస్ వింటారు త్వరలో.
అంతే.
శివలింగం కనపడినా, లైట్ కనపడినా, ఇలా మెరుపులు కనిపించినా, స్టార్స్ కనిపెడితే మనకి సిగ్నల్ యూనివర్స్ సిగ్నల్స్ అండి అవన్నీ కూడా.
ఆ! హ్మ్. ఏదో మెరుపు కదా! షాక్ కొట్టినట్టు అనిపించి ఒళ్ళంతా జలకరిచ్చింది.
అదే అండి.
అట్లా. ఆ! అదే సార్.
తొందరలో గుడ్ న్యూస్ అంటే రెడీగా ఉండండి ఏదో.
అదే.
ఓకేనా?
అంతే అంటారా? ఓకే.
అంతే.
Okay. Thank you.
అవి యూనివర్సిటీ Signals అండి అవన్నీ కూడా.
Thank you. హుహుహు.
డైరెక్ట్‌గా చెప్పం మనకి సిగ్నల్స్ వస్తాయి. ఆటోమేటిక్‌గా ఏదో మిరాకిల్ జరుగుతుంది మీకు.
ఓకే.
మీరే మళ్ళీ హ్యాపీగా షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఓకేనా?
ఏ మొత్తానికైతే ఈరోజు
ఫస్ట్ మాకే షేర్ చేసుకోవాలి మాధవ్. ఫస్ట్ మన గ్రూప్కే షేర్ చేసుకోవాలి.
<chuckles> ఆ? ఏ తప్పకుండా.
<laughs>
తప్పకుండా.
అంతే అంతే.
ఫస్ట్ మనకే మన మన దాంట్లో ఉన్న వాళ్ళకే ఫస్ట్.
మన కుటుంబం.
మన వాళ్ళకి పెద్ద పార్టీ ఇద్దాం. అందరిని విజిట్ చేసి మన సంకల్పం నెరవేరినాక అద్భుతంగా సెట్ చేద్దాం.
ఖచ్చితంగా అవుతదండి.
అసలు రియల్ గా మనం రోజు ఇట్లా కలుస్తా ఉంటే మన ఒక ఫ్యామిలీ లాగా అయిపోయింది క్లోజ్నెస్ గా.
ఫ్యామిలీనే ఇంకేంటి అయిపోయాం. ఇంకా 3 మంత్స్ నుండి
ఇది
అయిపోయాం.
ఫ్యామిలీనే కదా! <laughs>
అప్పుడప్పుడు ఫ్యామిలీ అండి.
అవును సార్.
ఓకే.
అవును సార్.
6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు.
కరెక్ట్ సార్ ఇది.
ఉమ్,
అవునా?
అవును సార్.
అవును సార్.
సో, ఇక్కడ అందరూ సక్సెస్ అవుతారు. అంతే. మనం చూసి ఆనందం.
ఆ సార్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా నిన్న.
హ్మ్.
అసలు నిన్న ఏమైందంటే నిన్న నిద్ర మధ్యలో ఉన్నా కదా, మీకు అసలు ఎంత మంది వచ్చిరంటే సార్ ఇట్లా మాలాగా
హ్మ్.
అబ్బా!
క్లాసెస్ కి ఫుల్ మంది వచ్చిరట.
హ్మ్.
Super.
అయ్యో Sir ఇంత
Super sir.
కంగ్రాట్స్.
మంది వచ్చారు, మమ్మల్ని మరి లాస్ట్ కి ఎట్లా చూస్తారా అనేసి నేను ఫీల్ అయిందట అల్లనే.
Congratulations sir.
నెక్స్ట్ సెషన్‌కి వస్తారండి.
అబ్బా!
Sir
new year session జనం వస్తారు. ఫుల్‌గా వస్తారు.
Next sir.
అదే సార్, అసలు ఇది ఎంత మంది వచ్చారు కదా అట్లా మళ్ళా తర్వాత మమ్మల్ని ఎట్లా హీల్ చేశారు మాకు ఎట్లా అనేసి నేను అట్లా అనుకున్నా.
కానీ సార్ గుడ్ లక్. ఫీల్
ఫుల్ అంటే
ఎంతమందొచ్చినా సరే
అయిపోయింటారు
ఫుల్
అందరికి ఈక్వల్ ప్రయారిటీ
పాప.
మంది అట సార్.
ఉంటది. ఎంతమందొచ్చినా అందరికి ఈక్వల్ ప్రయారిటీ ఉంటదండి. ఎక్కడా లేని పర్సనల్ కేర్ ఇక్కడ ఉంటది.
అవును సార్.
అర్థమవుతుందాండి?
కరెక్ట్ సార్ ఇది మొత్తం.
కాకపోతే ఫస్ట్ ఫస్ట్ స్టూడెంట్స్ మీరు కాబట్టి మీరంతా మెరిట్ స్టూడెంట్స్ లెక్క. వాళ్ళు జూనియర్స్ కింద లెక్క అంతే తేడా. అందులో డిఫరెన్స్ ఏముండదు.
Okay.
మేము ఫస్ట్ సీనియర్స్ సార్. సీనియర్స్ మేము.
అవును. అవునండి.
<laughs>
ఫస్ట్ బ్యాచ్.
మీరే వాళ్ళని గైడ్ చేయాలి.
ఉత్తమ శిష్యులం మేము.
ఓకేనా?
ఉత్తమ శిష్యులం, మొదటి శిష్యులం.
చేద్దాం సార్.
అవునండి.
చేద్దాం సార్. గైడ్ చేద్దాం సార్. మేము కూడా అందరం చేస్తాం సార్. హెల్ప్ చేస్తాం.
Thank you అండి. Thank you all.
Thank
Thank you.
Thank you,
you sir.
Thank you.
thank you.
Thank you sir.